స్తిపాడుకేతినదాతవు నీవేనయ స్తృతి పాడుకే బ్రతికిం చిన్నా జీవన దాతవు ఇన్నాళ్ళు గనను పోషించి నో తల్లి వలే నన్ను హోదా నీ ప్రేమ నా పై అన్నడు మారదు ఏ ప్రేమ నా అన్నడు మారదు ఏ సయ్య జీవిత కాలమౌత ఆధారు నీవేనయ్యా నా జీవిత కాలమ ఆరణ స్తుతి పాడుటకే ప్రతికించి జీవన దాతవు నీవేన ప్రాణ భయమును తొలగించినావు ప్రాకారములను స్థాపించినావు సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు ప్రాణభయమును తొలగించినావు சர்வஜனுலலோ நீ மகிம விவரிப்பீர் நான் நம்பினா நீ கிருபாஹுமே வீடனி அனுபந்தமயி తలచిన ప్రతి క్షణమునా నూతన బలమిచ్చెను స్థుతి పాడుటకే ప్రతి కించిన జీవన దాతవు నీవేనయ్యా స్థుతి పాడుటకే ప్రతి కించిన జీవన దాతవు నన్ను పోషించిన తల్లి వలే నన్ను పోదాచిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు ఏ సయ్యా మీ ప్రేమ నాపై ఎన్నడు మారదు ఏ జీవిత కాలమంతా దివే నయా జీవీత కాలమంతి స్తుతి స్టకే ప్రతిక జీవన తాటవు నీవే దయ్యా నాపై ఉదించు నీ మహిమ కిరణాలు కమల్ గాయేను నా తుగ్గతి నమలు పులను పొండి నీ కాడి మోయుటకు లోకమొလုံးలే ఏర్పరచినావు పై ము మహిమ కిరణాలు కనుమరుగాయను నా దుఃఖినములు కృఫలను పొంది ఈ మాడు మోయుటూ నీ పరచినీవ్య సంకల్పమే కావనిలో సుషు పప్రదమయ ని నిత్య రాజ్య మునాగయ నిరిక్షన కలిగిను చెనూ స్తి పాడు పెకే ప్రది కించినా

జీవత కాలమ ఆది పడు ప్రతి చిన్నా జీవనగా తువే నేత లేక ప్రేమి చిన్నా వేడు కదా ఇలా మార్చినావు కలవర పొందిన వేళల ఎందు నా చేయి విడువక నడిపించినావు ఎతులేకయే ప్రేమించినావు వేడు కదా ఇలా నన్ను మార్చినావు కలవర మందిన పేళలయందు నా చేయి విడువక ని నీ ప్రేమ పేమా మా దూర్యమే నా నోక సుది గానమై విలిచ్చి నా ప్రది స్తలము పారే నూ సేలే రులై స్తి పాడు డె కే ప్రది కేన్ చినా జీవన కాతవు తీవే నయా స్తి పాడు జీవన కినాత్ తీవే

దేవుడు తోడై ఉండి నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి మనసార స్తోత్రాలు చెబుదా ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండగ పరిచర్ నిమిత్తమై మనమంతా కూడి ఉండగా ఇది మొదలుకొని జరుగుతున్న ఈ పరిచర్ అంతటిని దేవుడు ఆశీర్వదించేటట్లుగా దేవుని కృప మనకు తోడై ఉండేటట్లుగా దేవునికి గుడారాల పండక్ కావలసిన స్థలమంతా ప్రభు సిద్ధపాటు చేసేటట్టుగా ఏ ఆటంకము లేకుండా దేవుడి కృపనిచ్చేటట్లుగా మరి ఈ స్థలాలన్నీ వారి యజమానులు కూడా సంతోషంగా గుడారాల పండగ ఇచ్చేటట్లుగా ప్రతి ఆటంకాలని ప్రభు తొలగించు లాగున స్థల విషయంలో దేవునికి స్తోత్రం చెబుదా ఇక్కడ పరిచర్య చేస్తున్న దినాలంతటా కూడా ఏ విష పురుగులు ఈ ప్రమాదాలు ఆటంకాలు కలగకుండా పని చేస్తున్నప్పుడు కూడా ఏ ప్రమాదాలు కలగకుండా ప్రభు తన సహాయాన్ని మనకు అనుగ్రహించి నడిపించులాగున్న స్తోత్రం చెబుదాం మరి ఇక్కడ పగల్ గ్రౌండ్ అని రాత్రి గ్రౌండ్ అని భోజనశాలని వంటశాల అని వీళ్ళు కొన్ని పార్కింగ్ ప్లేసులు అని ఇవన్నీ కొన్ని నియమిస్తూ ఉండగా నడిపిస్తున్న సేవకులకి విశేషమైన కృప చక్కటి ఆలోచన ప్రభు అనుగ్రహించి ఎక్కడ ఏ విధంగా అమర్చబడాలో దేవుని చిత్తాన్ని బయలుపరిచేటట్లుగా దేవునికి స్తోత్రం చెబుదా ఏ పరిచర్ జరిగింపబడుతున్న ఈ ఆవరణమంతా విధేయత ఆత్మని దేవుడు క్రమ్మరించి ఒకరొకరు ఘనపరుచుకుంటూ దేవుని పరిచర్లో ఎక్కడ సనుగు లేక దేవుని కార్యములు ఘనంగా జరిగించేటట్లుగా ప్రభు ఇచ్చిన భాగ్యమని ప్రతి ఒక్కరు భుజం మీద భారం కలిగి మోసి నడిపించేటట్లుగా దేవునికి ప్రభుత్వ పరంగా ప్రతి డిపార్ట్మెంట్ల సహకారము సంపూర్ణంగా ఈ గుడారాల పండక్కి నలభై తొమ్మిదవ గుడారాల పండగకి ప్రభు దయచేసేటట్లుగా అధికారుల హృదయాలు కూడా మనకు అనుకూలంగా ప్రభు తిప్పివేసేటట్లుగా ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ ఫైర్ స్టేషను రైల్వే అలాగే ఆర్టీసీ ఇలా అనేక డిపార్ట్మెంట్ల వారు కూడా సంపూర్ణ సహకారాన్ని నలభై తొమ్మిదో గుడారాల పండుగ ప్రభు ఇచ్చేటట్లుగా స్తోత్రం చెబుదా లక్షల మంది ప్రజలు రాబ బోతున్నారు వారు వస్తున్నప్పుడు ఈ గుడారాల పండుగల ప్రత్యేకతలను గమనిస్తూ ఉంటారు గనుక ఈ ఏర్పాట్లన్నీ విషయాలలో దేవుడు ఊహకు మించిన రీతిగా ప్రభు కార్యములను సఫలపరచు లాగున స్తో పండుగల్లో సౌండ్ సిస్టమ్ లైటింగ్ ని ఎల్ఈడి లని వాటి అన్నిటి విషయంలో కూడా తగిన ఆలోచన ఇచ్చి ప్రభు ఆ ఆశీర్వదకరంగా స్తోత్రం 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 అలాగే అలాగే ఈ నలభై తొమ్మిదవ గోడారాల పండుగకి అద్భుతాలు సూచక క్రియలు నిశ్చయముగా నాలుగు దినాలు ప్రభు అను ప్రజలు అనుభవించేటట్లుగా ప్రభు గొప్ప కార్యములు స్తోత్రం స్తోత్ర పగలు మీటింగ్ కానీ రాత్రి మీటింగ్ కానీ స్టేజ్ మీద జరుగుతున్న ప్రతి కార్యక్రమము దేవుని నామానికి మహిమకరంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలైనా అలాగే దేవుని వాక్యములైనా పాటలైనా స్తుతి ఆరాధనలైన సమస్తము ప్రార్థనలైన పరిశుద్ధాత్మ ఆరాధ్యము సారథ్యములో ప్రభు జరిగించి లాగిన స్తోత్రం చెబుదాం ప్రజలకి అవసరతలన్నీ తీర్చబడేటట్లుగా ప్రభు కృప చూపించులాగున తగిన నీటిని తగిన ఆహారాన్ని ప్రజలు వాడుకోవడానికి కావలసిన సమస్తాన్ని ప్రభు నాలుగు దినములు సమృద్ధిగా దయచేలాగున్నా గుడారాల పండగల్లో పరిచయలు కానీ నాలుగు దినాలు కానీ ఆ చక్కటి వాతావరణాన్ని అనుకూలమైన వాతావరణాన్ని విశ్ విపరీతమైన ఎండ కానీ చలి కానీ కాకుండా గాలి దుమారాలు లేకుండా చక్క వాతావరణం ప్రజలు గుర్తుపట్టాలి దేవుడు తన హస్తపు నీడలో ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండుగ జరిగిస్తున్నాడు అని ప్రభు గొప్ప కార్యములో వాతావరణ విషయంలో అనుకూలపరచులాగిన స్తోత్రం చెబుదాం ఈ ప్రాంతంలో అడుగుపెట్టిన వెంటనే వాతావరణము ప్రజలకు అనుకూలంగా మార్చబడాలి ప్రభు ప్రజలందరూ ఆరోగ్యకరంగా ఉండాలి అటువంటి ఆరోగ్యకరమైన హస్తాన్ని ప్రభు అనుగ్రహించి ప్రజలని దాచి లాగున స్తోత్రం చెబుదా ప్రజలకు అవసరమైన సమృద్ధి ఆహారాన్ని నీటిని ప్రభు ఆ వసతిని మనకి ఇంకను సంపూర్ణంగా కొరత లేకుండా సమృద్ధిగా ప్రభు దయచేలాగిన స్తోత్రం చెబుదా స్తోత్ర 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 స్తోత్రం స్తోత్రం అలాగనే స్ట్రైక్లు కానీ గాని ఏవి కలగకుండా ప్రభు కృప చూపించి అనుకూలపరచులాగున్న దేవునికి ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండుగలో ప్రజలు మారు మనసుని బాప్తిజాన్ని పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఉపదేశములో ప్రభు ప్రజలని ప్రభు నడిపించులాగున్న స్తోత్రం చెబుదాం స్తోత్రం పబ్లిసిటీ జరుగుతుంది మనం చేసే పబ్లిసిటీ కన్నా దేవుడు ప్రజలని ప్రేరేపించి గుంపులు గుంపులుగా గతంలో కన్నా రెండంతలుగా ప్రజలకి క్షేమాన్ని కలగజేసి వసతిని కలగజేసి మన మధ్యలోనికి ప్రభు నడిపించులాగున చెబుదా ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండగ ద్వారా ఇంకా మన పరిచర్ని ప్రపంచ నలుమూలలకి ప్రభు ఇప్పటికే తీసుకెళ్లాడు ఇంకా ఈ పరిచేరణని మరింత ప్రపంచ వ్యాప్తంగా విస్తరింప చేయులాగున దేవుని దేవుని నామ మహిమ పరుచుకున్నలాగున్నా స్తోత్రం చెబుదా స్తోత్రం స్తోత్రం ప్రజలు ఎదురు చూస్తున్నట్టుగా ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండగకి చక్కటి పాటలను కూడా రిలీజ్ చేసి రిలీజ్ అయ్యేటట్లుగా మనసారా ప్రభు ఆరాధించి పాడుకునేటట్లుగా ప్రపంచ తెలుగు క్రైస్తవులు ఎదురు చూస్తున్న అటువంటి పాటలని ప్రభు దయచేసేటట్లుగా స్తోత్రం చెబుదాన ప్రారంభ స్తుండగా ఇది మొదలుకొని మరి పరిచయం చేయడానికి అనేక మందిని ప్రభు ప్రోత్సహించి తీసుకుని రావాలి ఇంత పెద్ద పరిచర్య అంటే అనేక మంది సమకూర్చబడాలి వ్యక్తిగతంగా దేవుని పరిచయం మేము చెయ్యాలి అని వారు ప్రోత్సహింపబడి రావాలి ఇవన్నీ ప్రభు సహాయం చేసి పరిచయం చేసేవారిని వస్తున్న వారికి కూడా పరిచయం చేస్తున్నప్పుడు కాపుదల దయచేలాగున స్తోత్రం చె ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండగకి ఆర్థిక అవసరతలు కూడా ప్రభు తీర్చాలి ప్రభు సహాయం చేయాలి ఎంతో ఆర్థిక అవసరతలు ఉన్నాయి ప్రభు గుప్పిలి విప్పి ప్రభు కృప చూపించి ప్రతి అవసరత తీర్చు లాగున స్తోత్రం చెబుదా మనము చెల్లించిన ఈ స్థుతుల మూలముగా అటువంటి అద్భుతమైన కార్యాలు మన కల్లార చూచేటట్లుగా నామాన్ని మహింపరచుకునేటట్లుగా దేవునికి స్తోత్రం చెబుదా ప్రేమస్వరూపి పరిశుద్ధుడు అయిన తండ్రి గత నలభై ఎనిమిది సంవత్సరాలు కులారాల పండుగను మీరు ఆశీర్వాదకరంగా జరిగించారు ముఖ్యంగా నా తండ్రి మీ దాసులైనటువంటి ఏసన్న గారికి మీరిచ్చినటువంటి దర్శనం ప్రకారంగా గత సంవత్సరాలన్నిటిలో తండ్రి మీ తోడు నేడను ఉంచి ఆశీర్వాదకరముగా జరిగించి తండ్రి మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు మిమ్మల్ని శుధిస్తూ ఉన్నాను మా ఆయుష్కాల దినములను మీరు పొడిగించి నిజముగా మిమ్మల్ని శుధించడానికి ఆరాధించడానికి మా ద్వారా మీ నామం ఘనపరచబడటానికి మరొక సంవత్సరంలో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టి మరి ఈ సంవత్సరం మీరిచ్చినటువంటి ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండుగను బట్టి కూడా మిమ్మల్ని సుధిస్తూ ఉన్నాను తండ్రి అందు నిమిత్తం ఈరోజు నా తండ్రి ప్రార్థన పూర్వకంగా ఈ ప్రాంగణంలో పని ప్రారంభిస్తూ ఉండగా మీరే నా తండ్రి ఈ ప్రాంగణం అంతా సంచరించమని కోరుకుంటూ ఉన్నాను మీ చేతులతో ప్రారంభిస్తే అది మీరు కొనసాగించగలరు మహిమకర్మగా ముగించగలరు తండ్రి మీ చేతులకు అప్పగించుకొని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఉన్నాం మీరు ఆరంభించండి మీరు ఆరంభించండి గత సంవత్సరాలలో ఎక్కడ కూడా మీరు మమ్మల్ని చేయి విడవలేదు సిగ్గుపరచలేదు మీరున్నారని రుజువు పరచుకుంటూ ఉన్నారు అందుకు మిమ్మల్ని సృతిస్తూ ఉన్నాను మరి ఈ సంవత్సరం కూడా మీ చేతులతో ప్రారంభించి తండ్రి ఈ నలభై తొమ్మిదవ గుడారాల పండుగను ఆశీర్వదించమని కోరుకుంటూ ఉన్నాను మరొక్కసారి ఈ స్థలాలు పొలాలకు సంబంధించిన యాజమాన్యాన్ని మీరు అనుకూలంగా ఉంచమని కోరుకుంటూ ఉన్నాను ఇప్పటికే ఏ ఏ అవసరాలు ఈ గుడారాల పండుగకు అవసరమో విశ్వసించి ముందుగానే మేము స్తుంచాం తండ్రి వాటన్నిటిని మీరు అనుగ్రహించబోతున్నందుకై మిమ్మల్ని సుచిస్తూ ఉన్నాను తండ్రి రాజు యొక్క హృదయము యహోవా చేతిలో నీటి కాలోవలే ఉన్నదని లేఖనాలు చెప్తూ ఉన్నాయి నిజమే తండ్రి ప్రభుత్వపు అన్ని శాఖల వారిని కూడా మీ చెత్త వృత్తి చొప్పున ఈ గుడారాల పండుగకు అనుకూలముగా మార్చమని కోరుకుంటూ ఉన్నాను ఎటువంటి ఆటంకాలు కలగకూడదు నా తండ్రి ఈ సంవత్సరం మరింతగా మెట్టగా ఉన్న స్థలాలన్నిటిని మీరు సరాలం చేయమని కోరుకుంటున్నాను ఎత్తైనటువంటి తండ్రి గొప్ప పర్వతములు కూడా చదును భూమిగా మార్చబడినట్లుగా మీరు సహాయం దయచేయండి తండ్రి ప్రభు మా శక్తి చేత మా బలము చేత ఏది కాదని మమ్మల్ని మేము తగ్గించుకొని మీ చేతులకు అప్పగించుకున్నాం తండ్రి పని మీదనైనా కేవలం మేము పనివారం మాత్రమే నా తండ్రి మీ ఆత్మ ద్వారా మాత్రమే ఈ గుడారాల పండుగను ఆశీర్వాదకరముగా జరిగించమని కోరుకుంటున్నాను జరిగించమని కోరుకుంటున్నాను మీ రక్తం ఈ ప్రాంగణమంతా ప్రోక్షింపబడునగాక ప్రతి శాపం దోషం ఏసు నామములో రక్త ప్రోక్షణలో తొలగిపోవునగాక మీ దృష్టి మనస్సు ఈ స్థలాల మీద ఉంచమని కోరుకుంటున్నాను మీ రక్తపు కాపుదల ఉంచమని కోరుకుంటున్నాను సాతాను కానీ సాతాను తంత్రాలు కానీ కార్యక్రమాలు కానీ సాతాను నేడ ఎక్కడ ఈ ప్రాంగణం మీద పడకూడదు నామములో జరుగుచున్నటువంటి ప్రతి పనిని చేస్తున్నటువంటి ప్రతి పనివారిని తండ్రి మీ ఆధీనంలో ఉంచుకొని జరిగించండి ఇప్పుడు స్థుతించాం ఏ ఏ ఏర్పాట్లు చేయాలో ఎలా చేయాలో అన్ని ప్రభు మీ చిత్తానుసారముగా జరిగించమని కోరుకుంటూ ఉన్నాను ముఖ్యంగా ఇక ఇప్పటి నుండే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఈ నలభై తొమ్మిదవ గోడారాల సంగతి తెలియాలి తండ్రి మీరు సమాచారాన్ని తీసుకొని వెళ్ళండి తీసుకొని వెళ్ళండి తీసుకొని వెళ్ళండి తండ్రి తండ్రిగా సంవత్సరాన్నికంటే కూడా విస్తారముగా ప్రజలు ఇక్కడికి రావటానికి కృప చూపండి మా రాష్ట్రాలకు దేశాలకి గొప్ప ఆశీర్వాదాన్ని కలగ చేయమని కోరుకుంటూ ఉన్నాను నడిపిస్తున్నటువంటి సేవకులకు అలాగే నాయకులైనటువంటి సేవకులకు కావలసినటువంటి జ్ఞానము వివేకము పరసంబంధమైనటువంటి సంబంధమైనటువంటి ఆలోచనలు దయచేయమని కోరుకుంటూ ఉన్నాను నడిపింపుకు పూర్తి స్థాయిలో అందరూ శరస్సు వంచి తండ్రి ఆ నడిపింపుకు లోబడినట్లుగా మీరు సహాయం దయచేయండి సేవకులందరి మధ్యలో సంఘాలన్నిటి మధ్యలో పరిచర్య చేస్తున్న ప్రతి వారి మధ్యలో భిన్నత్వములో ఏకత్వాన్ని కలగజేయమని కోరుకుంటున్నాను తండ్రి మీకు స్తోత్రం లక్షలు కోట్ల రూపాయల అవసరమై ఉంది తండ్రి ప్రతి వ్యాపారము ప్రతి ఐశ్వర్యం మీ వైపు త్రిప్పబడునని లేఖనాలు చెబుతూ ఉన్నాయి మీరే త్రిప్పండి త్రిప్పణి నైనా సర్వకృపానిధి మీరు మా సంపదల నైనా తండ్రి మీరే మా ప్రతి అవసరాన్ని తీర్చి మీ ఘనమైనటువంటి నామానికి మహిమ తెచ్చుకోనండి ఏ విధము చేతనైనా ఈ సంవత్సరం ఈ నలభై తొమ్మిదవ గోడారల పండుగ మరింత మహిమకరముగా జరుగునుగాక ఆశీర్వదకరముగా జరుగునుగాక కార్యాలు మీరు చేసి ఘనమైనటువంటి మీ నామానికి మహిమ తెచ్చుకోనమని ఏసు నామములో అడుగుచున్నాను తండ్రి ఆ మేన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సమాధానం ఇప్పుడును ఎల్లప్పుడూ కుడివచ్చిన మనకును సకల కోడి పరిశుద్ధులకును ముఖ్యంగా ఈ సంవత్సరం గుడారాల పండక్కి సదాకాలం తోడేడి నడిపించుగాక ఆమె హాలై లూయ హాలై లోయ అందరూ ప్రార్థన చేయండి గుడారల పండుగలో పాలు పంపలు పొందండి ఈ సంవత్సరం గుడారాల పండుగను దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించునుగాక